శ్రీకృష్ణదేవరాయల స్ఫూర్తితో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పరిపాలన సాగిస్తున్నారని రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి స్పష్టం చేశారు. విశాఖపట్నం నియోజకవర్గ పరిధిలోని నూతనంగా నిర్మించిన కాపు సామాజిక భవనం వద్ద ఏర్పాటు చేసిన శ్రీకృష్ణదేవరాయలు, వంగవీటి రంగా విగ్రహాలను ఆదివారం ఆయన ఆవిష్కరించారు. కులమతాలకు అతీతంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని పేర్కొన్నారు. అంతకుముందు మాట్లాడిన వైసీపీ నేతలు బొత్స ఝాన్సీ లక్ష్మి, ఆడారి ఆనంద్ కుమార్, వాసుపల్లి గణేష్ కుమార్, బెహారా భాస్కర్రావు, మల్లా విజయప్రసాద్ తదితరులు కాపులకు మేలు చేస్తుంది వైసీపీ ప్రభుత్వం మాత్రమే అని స్పష్టం చేశారు.
ఏ విధంగా ఈ తక్కువ కాలంలోనే సార్ మీ సహకారంతో 100 కోట్లు సుమారుగా మనం దాటాం సార్ ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు. నిజంగా నేను వచ్చిన ఈ 18 నెలల్లో మేడం 100 కోట్ల పైనే సార్ ఆశీస్సులతో, అలాగే చంద్రబాబు మన జగన్మోహన్ రెడ్డి గారు బ్లెస్సింగ్స్తో ఈ రోజు నాడు అనేక కార్యక్రమాలు ఈ రోజు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. మిమ్మల్ని అదే ఒకటే కోరేది, మళ్ళీ ఎందుకంటే రెట్టింపుగా నాకు సేవ చేసే అదృష్టం కల్పిస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్తే అమ్మా. అప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు యలమంచిలి అనే గ్రామంలోని శాంక్షన్ చేస్తానని చెప్పి పబ్లిక్గా చెప్పడం జరిగింది సార్. సరే, ఆయన చెప్పారు కదా అని స్థలం ఎక్కడా లేకపోతే ఒక కొండని లెవెల్ చేసి ఎవరు ముందుకు రాకపోతే నేనే అప్పట్లో 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి లెవెల్ చేసి ఇమ్మీడియట్గా ఈ ఫోటోలు తీసి ఆ ఎంఆర్ఓతో ఆ ల్యాండ్ శాంక్షన్ చేయించి నేను పంపించడం జరిగింది సార్. సంవత్సరంన్నర తిరిగాను సార్ నేను. సంవత్సరంన్నర కూడా తిరిగి అక్కడ, ఎందుకంటే అక్కడ ప్రజలందరూ కూడా ఇక్కడ ఏ విధంగా వీళ్ళు కోరుకుంటున్నారో మాకు కావాలని, అదేవిధంగా అక్కడ అందరూ కోరుకున్నప్పుడు తిరిగితే సంవత్సరం నా తర్వాత నాకు తెలిసింది ఏంటంటే అసలు ఆ కాపు కార్పొరేషనే లేదు. ఆయన చెప్పిన మాటలన్నీ కూడా ఒక అబద్ధాలని చెప్పి నాకు తెలిసింది సార్. ఇంకేమి నేను చెప్పలేక సిగ్గుతో కామ్గా నేను ఎవరితో మాట్లాడుకుంటా అవుతుంది అవుతుంది అని వాళ్ళని చూసి మీరు మోసపోకూడదని మనస్ఫూర్తిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ఓట్ ట్రాన్స్ఫర్ అన్నది అది కేవలం చంద్రబాబు నాయుడికి ఉపయోగపడినంత వరకే. ఆయన ఒకసారి ఎమ్మెల్యే అయిన తర్వాత ఏ విధంగా మోసం చేస్తారన్నది నేను కొత్తగా చెప్పవలసిన లేదు, మీ అందరికీ తెలుసు. దయచేసి అతన్ని మట్టుకు నమ్మొద్దు. ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. మనకి పథకాలు వద్దా కావాలా? ఈ పథకాలు కావాలి అనుకుంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. అభివృద్ధి రావాలంటే.
అనేకమైనవి 60 దాటి కార్పొరేషన్లు కూడా పెట్టి దాంట్లో సంబంధించి అనేక మందిని ఈరోజు వందలాది డైరెక్టర్లని పదవుల్లోని బీసీలకే ఈరోజు కట్టబెట్టారు. ప్రత్యేకించి కాపు సామాజిక భవనాన్ని నిర్మాణం చేసుకుందాం అనుకున్న కళ సాకారం చేసి దానికి అవసరమైన దాన్ని ఆనంద్ గారు ఏదైతే మరి పెద్దల సుబ్బారెడ్డి గారి చొరవతో ఇక్కడ ఇవాళ 2 కోట్ల రూపాయలతో ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నామంటే చాలా సంతోషం.
ఎన్నో మన భవన కార్యక్రమాలకే కాకుండా ఎవరికైనా మనం ఆ భవనాన్ని కావాలంటే మనం ఇచ్చి ఇక్కడ చేసుకోవడానికి అవకాశం కలిగించేది. మరి అంతేకాకుండా క్రమం తప్పకుండా ఇప్పటికే 45 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు కూడాను కాపు నేస్తం కింద మరి ఇప్పటికి 5 విడతలుగా 15,000 రూపాయలు ప్రతి వారి అకౌంట్లోని 5 విడతలుగా వస్తున్నాయి. అవునా కదా? పుట్టింటికి సొంతింటికి కాపు సంక్షేమ భవనాన్ని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకుంటూ మహోన్నతమైన అటు శ్రీకృష్ణదేవరాయలు విగ్రహాన్ని, రంగా గారి విగ్రహానికి ఈరోజు నమస్కరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. మరి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు గౌరవ సోదరులు బైరా భాస్కరరావు గారికి, పూజ్యులు పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు, మన ఉత్తరాంధ్రకే మరి కోఆర్డినేటర్గా ఉంటున్న గౌరవ పెద్దలు, ఈ పార్టీకి దశాదిశగా వెళ్తున్న పూజ్యులు వైవి సుబ్బారెడ్డి గారికి, మరి మీ అందరికీ తెలుసు శ్రీకృష్ణదేవరాయలు గారి కాలం అంటే రత్నాలు రాసులుగా అమ్మేవారు అనేవారు, అవునా కదా? మరి ఆ రాసులు అమ్మేవారు అంటే అప్పుడు రత్నాలు రాసులుగా అమ్మేవారు, అంత సంతోషంగా సుఖ సంతోషాలతో ఉన్నారని లెక్క. అభినవ శ్రీకృష్ణదేవరాయలు మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు నవరత్నాలు అనే రాసుల్ని ప్రతి కుటుంబానికి ఇచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిదని మనం ఒక్కసారి మనందరం కూడా ఆలోచన చేయాలి. ప్రతి ఇంటిలోనూ కూడా ప్రతి తల్లిని, ప్రతి తండ్రిని, ప్రతి తాతని ఎవరినైనా సరే కదపండి, అర్హులైన ప్రతి ఇంట్లో కూడా ఈరోజు ఎవరికి ఏ కుటుంబంకి వెళ్ళినా 2-3 లక్షల రూపాయలు తక్కువ కాకుండా ఈరోజు మేము తీసుకున్నామని గర్వంగా చెప్పుకునే అటువంటిది. మొన్న పండుగల్లో షాపులకి వెళ్తే వాళ్ళందరూ ఓ పక్కన కరువు కాటకాలో లేకపోతే కరోనాలో అంటే, అమ్మ ఏ కరోనాలో వచ్చినా ఏ వచ్చినా మా షాపులన్నీ కూడా కలకల్లాడుతూ దానిలో వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా సుఖసున్నాయమ్మ. కారణం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలే అని చెప్పని వారు చెప్పడం ఎంతో ఆనందం అనిపించింది. అటువంటిది ఈవేళ ఒక బాధ్యతగా తీసుకున్నారంటే, సామాజిక న్యాయం చేయాలనే సంకల్పంతో ఉన్నారంటే, అటువంటి వారిని మనం ఈరోజు మన రాష్ట్రానికి అధినేతగా ఉంచుకున్నాం కాబట్టి ఈరోజు భారతదేశంలోనే సగర్వంగా చెప్పుకునే ఆంధ్ర రాష్ట్రంగా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ నిలిచిపోయారని చెప్పిన దానికి ఇది ఉదాహరణ మచ్చి తునక అని చెప్పేసి అని మనం అటువంటి నాయకుల్ని ఎల్లవేళలా కూడా ఈ రాష్ట్ర అభివృద్ధికి ప్రతి కుటుంబంలో ఉన్న సంక్షేమ ఫలాలు ఇలాగే నేరుగా అందాలి అనుకునే అవకాశానికి మీకు అండదండగా ఎల్లవేళలు మీకు మన దగ్గర ఉండే మన ఆనంద్ గారు లాంటి వారు ఇక్కడ
వంగవీటి మోహన్ రంగారావు గారికి వాళ్ళ విగ్రహావిష్కరణ చేసుకున్న సందర్భంగా ముందుగా ఘనంగా వాళ్ళిద్దరికి కూడా నివాళులు అర్పించుకొని వాళ్ళ ఆశయాల్ని ముందుకు తీసుకొని పోతూ వాళ్ళు చూపించిన బాటలో మనందరం నడిచే కార్యక్రమం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఇందాక చెప్పారు బొత్స ఝాన్సీ అక్క గారు, కృష్ణదేవరాయల కాలంలో ప్రజలు సుఖంగా సంతోషంగా ఉండేవాళ్ళు ఉండటమే కాకుండా రత్నాలు రాసులుగా చేసి ప్రజలకి పంచిచ్చేవాళ్ళని. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలో నవరత్నాల ద్వారా సంక్షేమ పథకాలని వాళ్ళ ఇళ్ళకి అందించి అటువంటి పాలనని మళ్ళా ఒకసారి గుర్తు చేస్తున్నారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. సంక్షేమ పథకాలే కాదు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలని, సంక్షేమ పథకాలని అర్హులైన వాళ్ళందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా గత 5 సంవత్సరాల నుంచి కూడా అందిస్తున్న ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరీ ముఖ్యంగా బీసీలకి, ఎస్సీలకి, బలహీన వర్గాలకి, మైనారిటీస్కి, గిరిజనులకి అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా సంక్షేమ పథకాలను అమలు చేస్తున్న ప్రభుత్వం మన ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. మరీ ముఖ్యంగా అయితే కాపు కులస్తులకి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు హక్కును చేర్చుకొని వాళ్ళకి ఏ విధంగా సంక్షేమ పథకాలను అందిస్తున్నారు అనేది మీరు చూస్తూనే ఉన్నారు. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా కాపు కులస్తులంటే ప్రత్యేకంగా అభిమానంతో రాజశేఖర రెడ్డి గారు ఎన్నో కార్యక్రమాలు ఆయన అనుచరులుగా ఎంతోమంది, మన వంగవీటి మోహన్ రంగారావు కానివ్వండి, అదే ఇప్పుడు బొత్స సత్యనారాయణ అన్న కానివ్వండి, రాజమండ్రిలో ఉన్న జక్కంపూడి రామ్మోహన్ రావు గారు కానివ్వండి, ఎంతోమంది కాపు నాయకులను ఆయన హక్కును చేర్చుకొని వాళ్ళతో కలిసి పనిచేసిన ఇది ఉంది. అదేవిధంగా దాన్ని తీసుకొని మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా కాపుకు నాయకులందరినీ కూడా సోదరులుగా భావించి వాళ్ళతో పాటు ఎంతో గొప్ప కార్యక్రమాలు మన రాష్ట్రంలో వాళ్ళ అభివృద్ధి కోసం చేస్తున్న విషయం మనకు అందరికీ కూడా తెలుసు. మరీ ముఖ్యంగా అయితే గత ప్రభుత్వంలో అయితే కాపుల పట్ల చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ప్రవర్తించారనే దానికి తుని దగ్గర జరిగిన సంఘటనే ఒక గొప్ప నిదర్శనము. కాపుల పట్ల గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా బిహేవ్ చేశాడు అనే దానికి.
ఇప్పుడు వచ్చి ఈ కాపు సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న సన్మాన సభకి ఇప్పుడు సన్మాన గ్రహీతల్ని సన్మానించుకుందాం. ఒక 10 నిమిషాలు అయిపోతే కూర్చోండి. అక్కడికి వెళ్ళి నుంచోవాలి తప్ప ఏం లేదు, ఇక్కడ కూర్చోండి.